అయ్యో, ఈరోజు ఏం వీడియో షేర్ చేయాలి మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ కానీ నేను చాలా ఆలోచిస్తూ ఉంటే టక్కున ఒక ఐడియా అయితే వచ్చేసిందండి. మరి ఐడియా వెంటనే నేను మీకు చెప్పేయాలి కదా, అందుకని వీడియో అయితే చేసేస్తున్నాను. బిగినర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అండ్ ఇంకొకటి అండి, కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే ఈ పైన ఫినిషింగ్ ఎంత బాగుంటుందో వెనకాల ఫినిషింగ్ కూడా బాగోవాలని అనుకుంటూ ఉంటారండి. వాళ్ళ కోసము ఇంకా బిగినర్స్ కోసం ఈ టిప్ అయితే మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ బుటీ అయితే నేను కంప్లీట్ చేశాను కదా, ఈ బుటీ నుంచి ఇంకో బుటీ దగ్గరికి వెళ్ళడానికి నేను ఏ దారాన్ని తెంపలేదు, ముడి కూడా వేసుకోలేదు. ఇక్కడ అంటే మగ్గం వర్క్ ముడి అయితే వేస్తున్నాను అనమాట. స్టార్టింగ్ ముడి వేసేసుకుని మన వర్క్ అనేది కంప్లీట్ చేసేసుకున్నాక వెనకాల తిప్పేసి మధ్యలో గనక దారాన్ని కట్ చేసేస్తే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. అంటే దారాలు బ్రిడ్జిల్లా లేకుండా నార్మల్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఏ బుటీకి ఆ బుటీకి దారం తెంపి వేశారేమో అన్నట్టుగా అయితే కనిపిస్తుందండి. ఈ టిప్ నచ్చిందా? టిప్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ కూడా చూసేయండి.